ముందుగా గత ఇరవై రోజులుగా సమ్మెలో ఉన్న లేదా సర్వీసెస్ పూర్తిగా ఆపుచేసిన ఆశా హాస్పిటల్స్ తరపున ఈరోజు సిఇఓ గారితో అలాగే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో అందరితో చర్చించిన తర్వాత ఈరోజు మంత్రి గారితో పూర్తి స్థాయి చర్చలు కంప్లీట్ అవటం జరిగింది. ముందుగా దీనిలో భాగంగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే హెల్త్ మినిస్టర్ శ్రీ సత్యకుమార్ గారికి ఆశా తరపున మా వైస్ చైర్మన్ సీతంశెట్టి సుధాకర్ గారికి అలాగే ట్రస్ట్ తరపున పనిచేసిన ముఖ్య అధికారులందరికీ ఆశా తరపున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము మొదటి నుంచి కోరుతున్న మూడే కోరికలు ఏంటంటే, ఆ ఆరు వందల డెబ్బై కోట్లు ఏవైతే సిఎఫ్ఎంఎస్లో ఉన్నాయో అవి పూర్తిగా రిలీజ్ చేయమని అడుగుతూ వచ్చాం. వారు దఫదఫాలుగా ఇరవై రోజుల్లో ఒక ఐదు వందల కోట్లు రిలీజ్ చేశారు, ఇంకా నూట డెబ్బై కోట్లు ఉండటం జరిగింది. అయితే అందులో భాగంగా ఇప్పుడు మరొక రెండు వందల యాభై కోట్లు ఈ పది రోజుల్లో రిలీజ్ చేయడానికి అంగీకరించడం జరిగింది. పదో తారీఖు నాటికి రిలీజ్ చేయడానికి అంగీకరించడం జరిగింది. ఖచ్చితంగా ఆ పది కోట్లు వేస్తే మేము అడిగిన ఆరు వందల డెబ్బై కోట్లు ఏ హాస్పిటల్ బిల్స్ ఉన్నాయో పూర్తిగా క్లియర్ అయిపోతాయి. ఇక రెండవది మేము అడుగుతూ వచ్చింది ఏంటంటే, మిగిలిన డబ్బులు ఎప్పటికి సెటిల్ చేస్తారో క్లియర్ రోడ్ మ్యాప్ ఇవ్వండి అని అడిగాం. దీనికి పూర్తి సొల్యూషన్ ఏంటంటే, మీ బకాయిలన్నీ ఒకేసారి చెల్లించేస్తాం, దానికి పదిహేను రోజులు గడువు లేదా నెల రోజుల లోపల అది ఏ విధంగా చెల్లిస్తామనేది రకరకాల మోడల్స్ మాకు చెప్పడం జరిగింది. అవి మాకు అంగీకారంగా ఉన్నాయి. అవి పూర్తి చేసి మాతో పాటు కూర్చుని వచ్చే ఒక నెలలో వన్ టైం సెటిల్మెంట్ కింద మొత్తం అందరికీ బిల్స్ చెల్లించడం జరుగుతుంది. సో ఇది ఖచ్చితంగా ఇది ఆహ్వానించదగ్గ పరిమాణం మా అందరికీ కూడా. ఇక మూడవది, కొత్తగా రాబోయే యుహెచ్సి స్కీమ్లో మమ్మల్ని భాగస్వాములు చేయమంటూ కోరుతూ వచ్చాం. సో పూర్తిగా నిన్న పొద్దుటి నుంచి సాయంకాలం వరకు యుహెచ్సికి సంబంధించిన ఆర్ఎఫ్పీలు కానీ అన్నీ మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానిలో ప్రతి స్టెప్లో మిమ్మల్ని భాగస్వాములు చేస్తాం, ప్రతి మీటింగ్కి మిమ్మల్ని పిలవడం జరుగుతుందని ఆ మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో కూడా మమ్మల్ని రికార్డ్ చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ పాజిటివ్ స్టెప్గా గవర్నమెంట్ వారు మాకు మా వైపు నుంచి ఆలోచించి ప్రతిస్పందించేందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈ రోజు నుంచి వైద్య సేవలు పూర్తి స్థాయిలో ఎన్టీఆర్ వైద్య సేవలు అందించడానికి ముందుకు వస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఈ పది రోజులు కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ కూడా మాకు సహకరించిన ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ సార్ ఇప్పుడు ఆ బకాయిలకు సంబంధించి ఏం చెప్పారు సార్? క్లియర్గా వన్ టైం సెటిల్మెంట్ అని చెప్పారా?
పదం పదం ఏదైనా మాకు మాత్రం ఈ నెలాఖరు లోపల మొత్తం బాకీలన్నీ తీర్చేస్తారు.
ఉమ్.
దాని పేరు వన్ టైం సెటిల్మెంటా?
వచ్చే నెల.
వచ్చే నెల వచ్చే నెల ముప్పై లోపల
ఉమ్.
నవంబర్
అది దానిలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి మాట్లాడటానికి కూర్చోబెట్టి ఈ నెల లోపలనే వన్ టైం సెటిల్మెంట్ చేస్తా అన్నారు.
మొత్తం ఎంత ఉన్నాయి సార్ రావాల్సినవి?
రెండు వేల రెండు వందల కోట్లు పైనే ఉంటుంది.
రెండు వేల ఏడు వందల యాభై two thousand seven fifty
Two thousand seven fifty crores ఉన్నాయండి, రెండు వేల ఏడు వందల కోట్లు కాకుండా
అంటే ఇప్పుడు ఇచ్చినవి కాకుండా ఐదు వందల కోట్లు ఇచ్చారంటారు.
ఇంకా రావాల్సినవి.
రావాల్సినవి. అంటే మరి ఇంకో మూడు నెలలు పనిచేసాం కదండి, మొన్నటిదాకా మూడు వేలు అని చెబుతూ ఉన్నాం. కాబట్టి మరి ఈ మూడు నెలలు పనిచేసినవి కూడా కలిస్తే మొత్తం లెక్కలు చూసి ఏదైతే ఉన్నావో మొత్తం నవంబర్ ఎండింగ్ వరకు పూర్తిగా వన్ టైం సెటిల్మెంట్ చేస్తాను.
సార్, యూనివర్సల్ హెల్త్ స్కీమ్ మళ్ళీ మీరు మీరు ఆ దాంట్లోకి ఏమన్నా?
ఇప్పుడు బకాయిలు
దాని గురించి ఏమైనా చర్చ వచ్చిందా? దాని గురించి ఏమైనా మీడియా ఇన్వాల్వ్ అవుతుందా? హాస్పిటల్స్
మమ్మల్ని ఖచ్చితంగా ఇంకా ఏమి అది మొదటి ఇంకా ప్రాథమిక దశలో ఉంది, దానికి ప్రతి చర్చకి కూడా మమ్మల్ని పిలవడం జరుగుతామని చెప్పారు.
బకాయిలకు సంబంధించి నో ఇష్యూ ప్రభుత్వంతో మీకు
అంటే మీరు
ఇప్పుడు ఏం ఇష్యూ లేదండి ప్రస్తుతం.
ప్రస్తుతానికి. మీరు ఇవాళ నుంచి మళ్ళీ రీస్టార్ట్, సేవలు పునరుద్ధరణ అంతే.
సేవల పునరుద్ధరణ
ఇంకా హెల్త్ స్కీమ్ సంబంధించి చర్చలు ఉంటాయి.
అవునండి,
అది యాక్సెప్టెన్స్ సార్, మీకు హెల్త్ స్కీమ్ తీసుకురావడం అనేది మీకు.
ఓకే.
ఖచ్చితంగా అండి. హెల్త్ స్కీమ్ తీసుకురావడం ఆహ్వానించదగ్గ పరిమాణం అని మొదటి నుంచి చెప్తూ వచ్చాం. కాకపోతే దాన్ని ఏ విధంగా తీసుకొస్తారు, అట్లా ఏ రేట్ల ప్రతిపాదికన మీరు ఇన్సూరెన్స్ వారిని పిలుస్తున్నారు, ఎన్ని జబ్బులు ఎన్ని పెడుతున్నారు, దాంట్లో ఎంత ప్రజానీకాన్ని కవర్ చేస్తున్నారు, అందులో సిస్టమ్స్ ఏంటి అనేవి క్వశ్చన్ చేస్తూ వచ్చాం. ఇప్పుడు నుంచి ప్రతి దాంట్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి we will come out with proper system అని చెప్పడం జరిగింది.